ఇప్పుడే శబ్దం మూవీ చూసి వస్తున్నాను. ఆది పినిశెట్టి యాక్షన్ బాగుంది. తమన్ బీజిఎం బాగా కొట్టాడు. డైరెక్షన్ డిపార్ట్మెంటు తీరు బాగుంది. సినిమా మొత్తం దయ్యం గురించి, అంతా సస్పెండ్ గురించి, లాస్ట్కి వచ్చే వరకు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా సూపర్గా ఉంది. ఫ్యామిలీతో సహా చూడవలసిన దగ్గ చిత్రం ఇది. అందరూ రండి, పైరసీ చేయకండి, వీడియోలలో సెల్ ఫోన్లలో చూడకండి. సినిమా బాగుంది, అందరూ వచ్చి చూసి ఆనందించండి.
తమన్ గారు అయితే నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్లారు, బీజిఎం వేరే లెవెల్లో కొట్టారు. ఆది పినిశెట్టి కూడా చాలా బాగా యాక్ట్ చేశారు. ఫస్ట్ నుంచి స్టార్టింగ్ వరకు థియేటర్లో మొత్తం అలా అతుక్కొని పోయి చూస్తున్నారు. అంత ఇంట్రెస్టింగ్గా, అంత క్యూరియాసిటీగా ఏం జరుగుతుంది, సస్పెన్స్ అయితే చాలా బాగా మెయింటైన్ తీసుకుని తీసుకెళ్లారు. సో లాస్ట్లో క్లైమాక్స్ కూడా బాగుంది. ఒక రియల్ స్టోరీ అని లాస్ట్లో పడ్డది. నాకైతే ఆఫ్టర్ ఒక లాంగ్ గ్యాప్ తర్వాత ఇంత సస్పెన్స్, ఇంత థ్రిల్లర్, ఇంత విజువల్ కూడా చాలా బాగున్నాయి. కానీ ఆది పినిశెట్టి యాక్టింగ్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది. అంటే చాలా గ్యాప్ తర్వాత వచ్చారు కాబట్టి ఒక మంచి కాన్సెప్ట్ తీసుకొని వచ్చారు. సో మనకి సినిమా అనేది ఏంటంటే ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ కూర్చున్నప్పుడు ఆ స్క్రీన్ ప్లేతోని కానీ ఆ మ్యాజిక్ చేయగలగాలి. మెయిన్ థింగ్ కామెడీ కూడా ఫస్ట్ హాఫ్లో చాలా బాగుంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే నాకు మెయిన్ నచ్చింది ఆ ఆది పినిశెట్టి యాక్టింగ్ అండ్ ఆ బ్యాక్గ్రౌండ్, ఆ సస్పెన్స్. లాస్ట్లో ట్విస్ట్ రివీల్ చేస్తారు. ఆ లాస్ట్ వరకు, ఆ క్లైమాక్స్ వరకు ఆ మెయింటైన్ చేసి అంటే ఏం జరుగుతుంది, ఎవరు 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 అనే క్యూరియాసిటీతోని లాస్ట్ వరకు ప్రేక్షకులంతా థియేటర్కి అతుక్కొని పోయారు. అంత గుడ్ ఫీల్ అనిపించింది. ఖచ్చితంగా మీరు థియేటర్కి వెళ్ళి వాచ్ చేయండి.
ఇప్పుడైతే నేను శబ్దం మూవీ అయితే చూడడం జరిగింది. మూవీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఆది పినిశెట్టి యాజ్ ఎ గోస్ట్ ఇన్వెస్టిగేటర్గా చాలా అంటే చాలా బాగా చేశాడు. అండ్ మూవీ స్టార్టింగ్ నుంచి కూడా చూసుకుంటే కనుక ఒక సౌండ్ అనే కాన్సెప్ట్ తోటి ఆ, ప్రతి సీన్ కూడా చాలా థ్రిల్లింగ్గా ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ చాలా చాలా ఇంట్రెస్ట్ జరుగుతుంది. మనం ఫస్ట్ హాఫ్ అయితే హై లెవెల్ ఎక్స్పెక్టేషన్స్ వస్తాయి. ఇంటర్వెల్ సీన్ కూడా చాలా బాగుంటుంది. అండ్ సెకండ్ హాఫ్ వచ్చేప్పటికైతే మెయిన్ స్టోరీ ప్లాట్ రివీల్ అవ్వడం వల్ల అక్కడక్కడ మనకి ఫస్ట్ హాఫ్లో వచ్చినంత హైప్ రాకపోయినా సినిమా మాత్రం చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. అండ్ చాలామంది క్యారెక్టర్స్ ఆది పినిశెట్టి అయితే చాలా ఆ, బాగా చేశారు. అండ్ హీరోయిన్ క్యారెక్టర్ కూడా చాలా బాగుంది. అండ్ ఒక వైశాలి సినిమాలో వాటర్ తీసుకున్నారు, ఈ సినిమాలో సౌండ్ తీసుకున్నారు. And crime twenty three Vaishali కానీ క్రైమ్ ట్వంటీ త్రీ కానీ శబ్దం కానీ ఈ డైరెక్టర్ తీసుకున్న త్రీ థ్రిల్లర్ కాన్సెప్ట్స్ ఏమైతే త్రీ మూడు అసలు ఒక లెవెల్లో తీసుకున్నారు. అండ్ ఆది పినిశెట్టి మాత్రం జీవించడని చెప్పొచ్చు ఇందులో అయితే మాత్రం.
శబ్దం మూవీ చూసామన్నా, అది చాలా బాగుంది. సస్పెన్స్ కూడా చాలా బాగుంది. ప్రతి యాక్టర్ కూడా చాలా బాగా నీట్గా చేశారు. డైరెక్షన్ కూడా బాగుంది. ఓటీటీలో చూడాల్సిన మూవీ అయితే కాదు, థియేటర్లో చాలా ఎక్స్పీరియన్స్ చేయాలి ప్రతి ఒక్కరు. ఫ్యామిలీ, స్టూడెంట్స్ ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేయాల్సిన మూవీ.
ఇప్పుడే శబ్ద శబ్దం మూవీ చూసి వచ్చాను. మూవీ అయితే చాలా బాగుంది. ఆది పినిశెట్టి గారు అయితే మూవీ చాలా మంచిగా యాక్టింగ్ చేశారు. ఇంకా మన తమనన్న గారు అయితే బీజిఎం యాజ్ యూజువల్గా బాగా చాలా చాలా బాగా కొట్టారు. ఇంకా మూవీ అయితే చాలా బాగుంది. సో అందరూ చూడండి. Thanks.
ముఖ్యంగా హారర్ సినిమాలకి మ్యూజికే ఇంపార్టెంట్, వెరీ ఇంపార్టెంట్. కాకపోతే ఈ సినిమాకి మ్యూజిక్తోనే తమన్ భయపెట్టాడు చాలా.
తర్వాత లైలా క్యారెక్టర్ వచ్చేసి లాస్ట్లో లైలా ఎంట్రీ కూడా చాలా బాగుంది బీజిఎంతో. స్టోరీ బాగుంది. ఆది పినిశెట్టి గారి యాక్టింగ్ చాలా బాగుంది. పాజిటివ్ నెంబర్ మొత్తానికంటే పాజిటివ్ ఆది పినిశెట్టి గారిది.
ఈ మూవీ అయితే ఓటీటీలో ఓటీటీ దాకా వెయిట్ చేయకండి, మూవీ థియేటర్కి వచ్చి చూడండి. ఎందుకంటే ఆ మూవీ థియేటర్కి వచ్చి తమన్ బీజిఎం కానీ, తమన్ సడన్లీ బీజిఎం కానీ అవన్నీ చాలా బాగున్నాయి. ఆది ఆది క్యారెక్టర్ అయితే చాలా బాగుంది. స- ఆ, చాలా బాగా చేశారు ఆది క్యారెక్టర్ కూడా.
ఇప్పుడే శబ్దం మూవీ ప్రీమియర్ షో చూస- చూశాను. ఆది పినిశెట్టి గారికి చాలా రోజుల తర్వాత ఒక బ్లాక్ బస్టర్ వచ్చిందని చెప్పుకోవచ్చు. ఆ, హరివిజ్ఞాన వెంకటేశ్వరం డైరెక్షన్ చాలా బాగుంది. సినిమా మనం వైశాలి చూసుకున్నాం కానీ ఈ డైరెక్టర్ చాలా మంచిగా చెప్పాడు, చూపించాడు కూడా. ఇంకోటి తమను మ్, యాక్చువల్గా భయపెడతాడు, భయపెట్టేసిండు మ్యూజిక్తోన. మాస్గా ఇస్తాడు అనుకున్నాం కానీ శబ్దంతోనే భయపెట్టేసేసిండు.
అది పెద్ద అబద్ధం. నేను చూసా ఆది పినిశెట్టి గారి శబ్దం. నిజంగా చెప్తున్నా, ఎంత బాగుంది సినిమా అంటే వన్ మ్యాన్ షో. నిజంగా నిజంగా తనైతే జీవించాడు. ప్రతి షాట్ కూడా చాలా బాగా నచ్చింది నిజంగా. అంటే కాన్సెప్ట్ ఏంటంటే శబ్దం, ఆ శబ్దం గురించి నిజంగా అలాంటి శబ్దం ఇచ్చాడు తమన్ మాత్రం. అమ్మా గంటలు గలగలనే నాకైతే అంత భయపడ్డాను నేను. చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ అంతా ఒక హర్రర్ చూడడం జరుగుతుంది. సెకండ్ హాఫ్కి వచ్చేసరికి ఒక సెంటిమెంట్ ఫామ్ అయింది, చాలా బాగా అనిపించింది. అంటే మనం చేసే పని వల్ల ఎంతమంది నష్టపోతారనే పాయింట్ కొత్తగా చూపించారు. ఎనీవే ఆది పినిశెట్టి అయితే బ్లడ్ పెట్టేసాడు చెప్పొచ్చు. చాలా చాలా అవుట్ అండ్ అవుట్ పర్ఫార్మెన్స్. నిజంగా బొమ్మ బ్లాక్ బస్టర్ ఫీలింగ్ అనేది దిమ్మ తిరిగి బొమ్మ కనిపించింది నాకైతే. వన్ మ్యాన్ షో అని చెప్పొచ్చు. నాకు చాలా బాగా నచ్చింది.
ఆయన ఇప్పుడే శబ్దం సినిమా చూశాను. ఆది పినిశెట్టి గారి ఇన్వెస్టిగేటర్గా చాలా బాగా చూపించారు సినిమాలో. ఫస్ట్ హాఫ్ వచ్చేసరికి ఎలివేషన్స్ కానివ్వండి, బ్యాక్గ్రౌండ్ కానీ బాగా చూపించారు. తమన్ గారి బీజిఎం కానీ చాలా బాగుంది. ఒక సైన్స్ ఎఫెక్షన్ వల్ల, ఒక బ్లాక్ మ్యాజిక్ వల్ల జరిగే నెగిటివ్ సౌండ్స్ వల్ల స్ప్రెడ్ అయ్యే విషయం ఎలా ఉంటుంది, ఒక సైన్స్ ఎఫెక్షన్ వల్ల పాజిటివ్ సౌండ్ జరిగితే ఎలా ఉంటుంది అని బాగా చూపించారు. ఒక సౌండ్ వల్ల, విజువల్స్ వల్ల ఎన్ని ఎఫెక్ట్స్ ఉంటాయి, ఎన్ని పాజిటివ్ వైపు ఎలా ఉంటుంది, నెగిటివ్ వైపు ఎలా ఉంటుందని చూపించారు. దాంతోపాటు science affection black black magic mix అవ్వడం వల్ల ఎలా ఉంటుందని చూపించారు. ఆది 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 పినిశెట్టి గారి క్యారెక్టరైజేషన్ కానివ్వండి, మన రేడిన్ కింగ్ కింగ్స్లేస్ గారి క్యారెక్టరైజేషన్ కానీ, మన లక్ష్మీ మీనన్ క్యారెక్టర్ కానీ ప్రతిదీ బాగుంది. వెంకటాచలం గారి డైరెక్షన్ చాలా బాగుంది. తమన్ గారి బీజిఎం కానీ చాలా బాగుంది. ప్రతి షాట్కి బాగా ఇచ్చారని చెప్పుకోవచ్చు. ఊరా మాస్ పిక్స్ అని చెప్పుకోవచ్చు. ఈ సినిమాని మాత్రం ఓటీటీలో ఎక్స్పీరియన్స్ చేయదు భయ, ప్రతి ఒక్క థియేటర్కి వచ్చి చూడాల్సిన సినిమా.
ఇప్పుడే శబ్దం మూవీ చూశాను. మన హీరో ఆది పినిశెట్టి గారి సినిమా నిజంగా చాలా బాగుందన్న. ఫస్ట్ నుంచి ఇంటర్వెల్ దాకా ఒక్క ఒక రేంజ్లో ఉంది. ఇంటర్వెల్ తర్వాత కూడా ఆ, ఒక్క రేంజ్లో ఉందన్న. అంత దెయ్యాల గురించి అన్న. మనం ఎప్పుడో ఆర్జీవీ గారి మూవీ చూసాం, మమ్మీ సినిమా, ఉం? మా దెయ్యాల గురించి అరుంధతి సినిమా చూసాం, అలాగే చాలా సినిమాలు చూసాం. కానీ ఈ సినిమా మాత్రం థియేటర్కి వచ్చి మాత్రం ఖచ్చితంగా చూడాలన్నా. ఆది పినిశెట్టి గురించి యాక్టింగ్ గురించి చూడాలన్నా. రంగస్థలంలో ఒక రేంజ్లో చేశారు, మళ్ళీ ఈ సినిమాలో కూడా ఒక రేంజ్లో చేశారన్న ఆది పినిశెట్టి గారు. అలాగే మంచి తమన్ గారి మ్యూజిక్ అంటే మామూలు కాదు, దెబ్బడి దిబ్బడే జై బాలయ్య. ఆ, మరి ఇంక మ్యూజిక్ అదరగొట్టారు తమన్ గారు. ఈ డైరెక్టర్ గారు సూపర్ తీశారన్న, స్క్రీన్ ప్లే అదరగొట్టారన్న.
డైలాగ్స్ అదరగొట్టారన్న. ఆ దెయ్యం అబ్బా అబ్బా, ఆ దెయ్యం ఏ టైంలో వస్తుందో ఏ టైంలో వెళ్ళిపోతుందో భయం భయంగా ఉందన్న. అమ్మ బాబో అన్న, థియేటర్లో చూడాలన్న సినిమా. ఏఎంబి కానీ, అల్లు అర్జున్ థియేటర్ కానీ, ప్రసాద్ ఐమాక్స్ కానీ పెద్ద పెద్ద థియేటర్లో మాత్రం చూడాలన్న, ఖచ్చితంగా చూడాలన్న.